హాయ్ పిల్లలు, ఈ video L K G, U K G, first class, second క్లాస్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో సీ ఫిషెస్, సముద్రాల్లో నివసించేటువంటి వివిధ రకాల జీవుల గురించి తెలుసుకుంటారు. ఇంగ్లీష్లో స్పెల్లింగ్స్ని ఇక్కడ నేర్చుకుంటారు. పిల్లలు ఇక్కడ చూడండి, ఈ ఫిష్ పేరు ఏం పేరు? ఈ ఫిష్ పేరు డాల్ఫిన్, డిఓఎల్ పిహెచ్ఐఎన్, డాల్ఫిన్. అంటే ఇది దీని యొక్క spelling డిఓఎల్పిహెచ్ఐఎన్, డాల్ఫిన్. పెద్ద సముద్రాలలో ఈ ఫిష్ అనేది ఉంటుంది పిల్లలు. అలాగే సముద్రంలో ఉండేటువంటి మరొక ఈ ఫిష్ పేరు ఏం పేరు? ఇది షార్క్, ఎస్హెచ్ఏఆర్కే, షార్క్. దీనికి పెద్ద టూత్ అనేటివి ఉంటుంది. ఇంగ్లీష్లో షార్క్ spelling ఏంటి? ఎస్హెచ్ఏఆర్కే, షార్క్, ఎస్హెచ్ఏఆర్కే, షార్క్. ఈ ఫిష్ పేరు ఏం పేరు? ఇది వేల్, డబ్ల్యూహెచ్ఏఎల్ఈ. వేల్కి spelling ఏమి? డబ్ల్యూహెచ్ఏఎల్ఈ, వేల్ ఫిష్. చూసారా పిల్లలు, వేల్ ఫిష్. అలాగే ఈ ఫిష్ పేరు ఏం, దీని పేరు ఏం పేరు? ఇది చిన్నగా ఉండేటువంటి fish, small fish, F I S H. ఇవన్నీ కూడా అడు సముద్రాలలో ఉండేటువంటి జంతువులు. దీని పేరు డాల్ఫిన్, దీని పేరు షార్క్, ఇది వేల్, ఇది ఫిష్. పిల్లలు దీని పేరు ఏం పేరు? ఆక్టోపస్. ఇది కూడా సముద్రంలో నివసించేటువంటి జీవి. ఓసిటిఓ పియుఎస్, ఆక్టోపస్కి spelling ఓసిటిఓ పియుఎస్, ఆక్టోపస్. పిల్లలు దీని పేరు ఏం పేరు? ఇది star fish, S T A R F I S H, star fish. చూసారా ఈ స్టార్ ఫిష్ ఎలా ఉందో? స్టార్ షేప్లో ఉంది కాదు. ఇవన్నీ కూడా సముద్రాలలో ఓషన్ షీలో ఉంటాయి. ఇది చూడండి, సీ హార్స్. చూడడానికి హార్స్లా ఉంది కాదు. S E A H O R S E, sea horse. ఇది సీ హార్స్. పిల్లలు దీని పేరేం పేరు? క్రాబ్, ఎండ్రకాయ అంటాం కదా ఇది. ఇది కూడా నీళ్ళల్లో సముద్రాలలో ఉంటుంది. సిఆర్ఏబి క్రాబ్. ఇంగ్లీష్లో spelling సిఆర్ఏబి క్రాబ్. పిల్లలు ఇప్పుడు వేరేటువంటి మరికొన్ని చూద్దామా?
ఇది ఇది కూడా సముద్రాలలో ఉండేటువంటి జంతువులు. ఇక్కడ చూడండి పిల్లలు, ఇది సీల్, సిఈఏఎల్ సీల్. ఇది సముద్రంలో నివసిస్తూ ఉంటాయి. Spelling S E A L seal. ఇది ఒట్టర్, ఓటీటీ ఓటీటీఈఆర్ ఒట్టర్. ఇది కూడా సముద్రంలో ఉంటాయి. ఒట్టర్ ఓషన్ సీలో ఉంటాయి. ఇది squid, S Q U I D squid. Spelling S Q U I D squid. ఇది కూడా సముద్రాలలో నివసిస్తూ ఉంటాయి జంతువులు. ఇది టర్టల్, టియుఆర్టిఎల్ఈ టర్టల్, తాబేలు. ఇవి కూడా నీళ్ళల్లో ఓషన్లో జీవిసి నివసిస్తుంటాయి. ఇది jelly fish, J E L L Y F I S H jelly fish. చూసారా పిల్లలు, జెల్లీ ఫిష్ ఎలా ఉందో? ఇది shrimp, S H R I M P shrimp. Spelling S H R I M P shrimp. నేర్చుకున్నారా పిల్లలు? Very good. ఇదేంటి ఇది? ఇది ఈల్, ఈఈఈఎల్ ఈల్. ఈ చేప పేరు ఈల్. ఈ దీని పేరేం పేరు? లోబ్స్టర్, లోబ్స్టర్. ఇది పెద్ద రొయ్యలు, ఎల్ఓ బిఎస్టిఆర్ లోబ్స్టర్. పిల్లలు మరొకసారి వీటి స్పెల్లింగ్స్ని తెలుసుకుంటారా? Very good. ఇక్కడ చూడండి, వీటి స్పెల్లింగ్స్ నేర్చుకోవాలి. నోట్బుక్, పెన్ను, పెన్సిల్ తీసుకొని రాసుకోండి. Dolphin, D O L P H I N dolphin. Shark, S H A R K shark. Whale, W H A L E whale, W H A L E whale. Fish, F I S H fish. రాసుకున్నారా పిల్లలు? Very good. Octopus, O C T O P U S octopus, O C T O P U S octopus. అలాగే star fish, S T A R F I S H star fish. ఇది స్టార్ షేప్లో ఉండేటువంటి సముద్రంలో ఉండే ఫిష్ ఇది. ఇది sea horse, S E A H O R S E sea horse. చూసారా పిల్లలు? ఇది క్రాబ్, సిఆర్ఏ బి క్రాబ్. ఈ స్పెల్లింగ్స్ రాసుకున్నారా పిల్లలు? Very good. D O L P H I N dolphin, S H A R K shark, W H A L E whale, F I S H fish, octopus, O C T O P U S octopus, star fish, S T R F I S H star fish, Sea horse, S E A H O R S E, sea horse. Crab, C R A B, crab. ఇవన్నీ కూడా సముద్రాల్లో నివసించేటువంటి వివిధ రకాల జంతువులు, ఫిష్లు. పిల్లలు, భూమి మీద ఏ విధంగా వివిధ రకాల జంతువులు, పక్షులు, మనుషులు జీవిస్తారో అలాగే సముద్రంలో కూడా అనేక రకాల జీవరాశులు ఈ రకంగా జీవిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా విచిత్రంగా కనిపిస్తున్నాయి కాదు. ఇక్కడ చూడండి, దీని spelling seal, S E A L, seal. Note చేసుకున్నారా? ఇది కూడా సముద్రం ఒడ్డున ఉంటుంది. అలాగే అట్టర్, ఓటీటీఆర్, అట్టర్. ఇది spelling otter. Squid, S Q U I D, squid. Turtle, T U R T L E, turtle. తెలుగులో దీనిని తాబేలు అని అంటాము. అలాగే jelly fish, J E L L Y F I S H. ఇది ఇట్లా చాగుతూ జెల్లీలాగా ఉంటుంది. అలాగే శ్రింప్, ఎస్హెచ్ఆర్ఐ ఎంపి, శ్రింప్. వేసుకున్నారా పిల్లలు? ఈ చేప పేరు ఈల్, ఈఈఎల్, ఈల్. దీని పేరు లబ్స్టర్, ఎల్ఓబి ఎస్టిఆర్, లబ్స్టర్. పిల్లలు మరియు తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి. DIGITAL CLASS SCHOOL ఛానల్లో పిల్లలకు సంబంధించినటువంటి, అంటే కిడ్స్కి సంబంధించినటువంటి అన్ని రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని మేము రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ ఇది షేర్ చేయండి.